Hi friends, welcome back to my channel. ఈరోజు మేమైతే మా ఊరికైతే మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, మా చుట్టాలు అయితే వచ్చారు. వాళ్ళతో గంగమ్మ గుడికి అయితే వెళ్తున్నాము. అక్కడ పక్కన చెరువు అయితే ఉంటుంది, చెరువు దగ్గర వీడియో అయితే చూపిస్తాం మేము. ఒక టెంపుల్ ఉంటుంది, టెంపుల్ వీడియో కూడా చూపిస్తాము. ఇప్పుడైతే మేము ఇంటి నుంచి అయితే బయలుదేరడం జరుగుతుంది ఫ్రెండ్స్. బాయ్.
వచ్చేసేయండి ఫ్రెండ్స్. గైస్
హలో ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే బయలుదేరుతున్నాము.
ఇప్పుడైతే మేమైతే బయట.
మా ఫ్యామిలీ అందరూ వెళ్తున్నాము. ఇప్పుడైతే వీళ్ళందరూ మా బావ వాళ్ళు అయితే కరీంనగర్ నుంచి అయితే రావడం జరిగింది.
అది అది మంచిగా తీయచ్చు.
తీస్తున్నా తీస్తున్నా ఇప్పుడైతే కరీంనగర్ నుంచి రావడం జరిగింది. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు వచ్చారు. వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, ఈ వాళ్ళ కూతురు, ఇక మా చిన్న కోడలు. దీనికి దీనికి ఫోటోలు వీడియోలు ఇష్టం. Wife and husband
Hi friends,
అరటిపండు గులాబ్ జామ్.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చేసా.
మీరు దానిమ్మ నిమ్మకాయ
నేను మీ సంధ్య.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చెరువు అయితే రాబోతుంది. చెరువు చూడండి ఫ్రెండ్స్, ఈ పక్కన అన్ని పొలాలు.
మళ్ళీ వచ్చేసింది మా వైనిక. చెప్పే వీడియోలా.
అదేది?
పైకి కొంచెం పోదాం. ఏమైంది
అమ్మాయి ఫోన్ ఇచ్చింది.
అందులో పడ్డదా?
దానికి ఎందుకు ఇచ్చినాను?
మెల్లగా కింద పడేయకు, మరి కింద పడేయకు, పలిగిపోతుంది అది.
నేనేమో కింద
చూడండి ఫ్రెండ్స్, ఇగో పచ్చని పొలాలు చూడండి ఫ్రెండ్స్. ఇగో అన్ని
పెట్టుకిది
అందుకే నేను
పొలాలు. ఇదే మా ఊరు చూడండి ఫ్రెండ్స్, మా ఊరు ఇదే.
అన్న
ఇక మస్తు మా చిన్నప్పుడు జరిగి మా చిన్నప్పుడు స్కూలు.
ఇది పట్టుకో.
ఇక మా పొలాలు లాస్ట్ చివరిలో ఉన్నాయి మా పొలాలు. ఇదంతా మా ఫ్యామిలీ.
అసలు నాకు ఇన్ని రోజులు అసలు ఎలగలేదే, అనవసరం కట్ చేసుకుంటా చెప్తున్నా నేను.
ఏంది ఏందనే ఏందనే
ఏం లేదన్న,
ఏం లేదు.
ఎక్సర్సైజ్
చూడండి ఫ్రెండ్స్, ఇగో మా పచ్చని పొలాలు చూడండి. రైతులు చూడండి ఎంత కష్టపడుతున్నారు, నాట్లు కూడా వేస్తున్నారు పాపం. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇగో ఈ చెరువు బావి అండి. ఒకప్పుడు ఆల్రెడీ వర్షం వాటర్ రావడం వల్ల ఫుల్ నిండిపోయింది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇగో ఈత చెట్టు చూడండి. నీకు డబ్బా కూడా ఉందంటే నాకు డబ్బా కూడా దొరికింది.
ఈత కళ్ళు వస్తాయని దెబ్బ జరిగింది.
ఆగు చెప్పు.
ఆన్ చేయలేదను మళ్ళీ.
చేసిన స్కిప్ చేసిన.
మేమైతే వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
అది మన వాళ్ళకేం కళ్ళు వస్తాయి.
గది చూపుతారు, పై పై గది చూపుతారు.
అదే ఉంది అన్ని పల్లెటూరులో అదే నేను ఇంకా తెలంగాణ అదే.
ఇగో చూడండి, ఇగో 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 చూడండి, ఇగో బతుకమ్మ పువ్వు చూడండి. ఇప్పుడు అప్పుడైతే దొరకదు దొరకదు, ఇప్పుడు ఎట్లా దొరుకుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇక చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
గైస్.